కేంద్రంలో జరిగినటువంటి కాంగ్రెస్ పార్టీ సభలో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు బిసిఐ రిజర్వేషన్ గురించి మాట్లాడడం జరిగింది ఈ పీసీఐ రిజర్వేషన్లో అరవై ఎనిమిది కులాలు సంచార అర్ధ సంచార జాతు చాకలి మంగలి వడ్డర పురుపుక్కల వంశరాజ్ పిచకుండ్ల దాసరి దొంగరి పూసల ఇంకా ఎన్నో కులాల పేర్లు కూడా చెప్పుకోలేని కులాలు భిక్షాటన కులాలు ఉన్నటువంటి బీసీ రిజర్వేషన్ లోకి అత్యంత రాజకీయంగా సామాజికంగా ఆర్థికంగా ఎన్నో విధాలుగా ఎదిగినటువంటి ఒక సామాజిక వర్గాన్ని యురాలి సామాజిక వర్గాన్ని బీసీఐ రిజర్వేషన్ లోకి తీసుకొస్తామని ముఖ్యమంత్రి గారు ప్రకటన చేయడం అంటే గత రెండు వేల తొమ్మిది సంవత్సరంలో అప్పటి ముఖ్యమంత్రి రాజశేఖర్ రెడ్డి గారు బీసీ రిజర్వేషన్లోకి అది ముద్రాజ్ కమ్యూనిటీని తీసుకురావడం జరిగింది దాని విషయంలో బీసీఏలో ఉన్నటువంటి కులాలు హైకోర్టుకు వెళ్ళడంతో అది అసమంజసమైన జీవో దానికి ఎటువంటి విలువ లేదు ఎందుకంటే ఎటువంటి భిక్షాటన కులాలు సంచార సంచార జాతులు ఉన్నటువంటి బీసీ రిజర్వేషన్లోకి ముజరాజ్ సామాజిక వర్గము రాష్ట్రంలో పది శాతం జనాభా ఉందని చెప్పుకుంటున్న కులము ఈ రావడం వలన వీరికి ఉన్నటువంటి ఏడు శాతం రిజర్వేషన్లు కూతబడి వీళ్ళకు సంబంధించిన విద్యా ఉద్యోగ ఉపాధి రాజకీయ అవకాశాలను పూర్తిగా ఒకటే సామాజిక వర్గం ఎత్తుకమయ్యే అవకాశం ఉందని గుర్తించినటువంటి హైకోర్టు ఆ జీవోని కొట్టువేయడం జరిగింది అప్పటి నుంచి గత పదిహేను సంవత్సరాలుగా సుప్రీంకోర్టులో ఆ యొక్క జీవో పైన ముజ్రాడి పులసులు పోరాటం చేస్తున్నారు అయినప్పటికీ కూడా సుప్రీంకోర్టు కూడా ఈ యొక్క జీవో పైన సమగ్రంగా విచారణ చేయాలని తెలంగాణ బీసీ కమిషన్కు నివేదిక ఇవ్వడము తెలంగాణ బీసీ కమిషన్కు ఈ యొక్క అరవై ఎనిమిది అణగారిన కూరగాయలు కులాలు అర్ధ సంచార కులాలు నివేదికలు సమర్పించడము వారి జీవన స్థితిగతులను వివరించడము ఈ యొక్క సామాజిక వర్గము అత్యంత అధికంగా డెవలప్ అయినటువంటి సామాజిక వర్గం ముద్రాజు సామాజిక వర్గము రావడం అంటే మా బతుకులు చిత్రమైపోతాయి కాబట్టి ఎట్టి పరిస్థితిలో కూడా బీసీ రెజల్యూషన్ కలిపద్దని కోరడం జరిగింది అయితే ఈరోజు ముఖ్యమంత్రి గారు ప్రజాపాలన జరుగుతున్నది రాష్ట్రంలో చాలా ప్రజలు కూడా చాలా సంతోషంగా ఉన్నారు గత దుర్మార్గ పాలనని అనగతొక్కి భారద్రోళి ప్రజలకు ప్రజాపాలన అందిస్తున్నారని సంతోషిస్తున్నాము అటువంటి సందర్భంలో బీసీలలో పూర్తిగా నూట ఇరవై తొమ్మిది కులాలుంటే అరవై ఎనిమిది కులాలున్న బీసీ రిజర్వేషన్లోకి రాష్ట్రంలోని అత్యధిక జనాభా చెప్పుకుంటున్నటువంటి సామాజిక వర్గాన్ని తీసుకొస్తా అని ఈ యొక్క అరవై కులాలకు తీవ్రమైన అన్యాయం జరుగుతుంది అని ముఖ్యమంత్రి వర్యులు గుర్తించాలి ఒక సామాజిక వర్గం పూర్తిగా ఈ యొక్క పార్టీని కూడా అడ్డగా సాగుతుంది అని చెప్పి మనం చెప్పలేము గత ప్రభుత్వంలో చూసుకుంటే ముద్రాళ్ళకు అత్యధిక ప్రాధాన్యత ఇచ్చినటువంటి టిఆర్ఎస్ పార్టీ ఈ రోజు పరిస్థితి ఒక్కటంటే ఒక్కటి కూడా రాజకీయంగా సీడ్ పరిస్థితి అదే బీసీ బీసీల పేర్ల మీద ఈట రాయందరు గత బీజేపీ పాలన బీజేపీ ప్రభుత్వం నుంచి బీజేపీ పార్టీ నుంచి పద్నాలుగు సీట్లు ఆ యొక్క సామాజిక వర్గానికి ఇప్పించుకున్నటువంటి సందర్భంలో కూడా ఒక్కటంటే ఒక్కటి కూడా బీజేపీ పార్టీ నుంచి గెలవని పరిస్థితి అలాగే కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా మీరు కూడా ఇచ్చినప్పటికీ మక్కల నుంచి మాత్రమే ఒక ఎమ్మెల్యే గెలవడము ఎన్నో పార్టీల నుంచి రాజకీయంగా వివిధ పార్టీల పదవులలో ఉన్నారు వాళ్ళు జెడ్పీటీసీలుగా ఎంపీపీలుగా జెడ్పీపీలుగా చాలా ఉన్నతమైన రాజకీయ పదవుల్లో రాష్ట్ర స్థాయి మంత్రుల పదవులలో ఎమ్మెల్యేలుగా నిత్యం ప్రతినిత్యం ఉంటున్నటువంటి ఆ యొక్క సామాజిక వర్గాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా పీసీఆర్ రిజర్వేషన్లకు తీసుకురావద్దని ఆ యొక్క ప్రయత్నాలను కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వము మానుకోవాలని చెప్పి వినమ్రపూర్వకంగా కోరుకుంటున్నాము ఎందుకంటే మీ యొక్క ప్రభుత్వం పైన నమ్మకం ఉన్నది ఆల్రెడీ జనగారిన కులాలకు మీరు కార్పొరేషన్లు ప్రకటించడము ఫెడరేషన్లు ప్రకటించడము ప్రజలకు ప్రజాపాలన అందించడం చేస్తున్నారు కానీ మీరు ఈ యొక్క కుల రాజకీయాల రుచులోకి రావద్దని మిమ్మల్ని కోరుకుంటున్నాము సామాజిక వర్గాలని చిన్న చూపు చూసే ఆ యొక్క సామాజిక వర్గాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ యొక్క ఈసీఏ రిజర్వేషన్కి తీసుకురావద్దని చెప్పి విరమ్రపూర్వకంగా కోరుకుంటూ దయచేసి మీరు వెంటనే మాకు బీసీఏ కులాలకు అపాయింట్మెంట్ ఇచ్చి మా జీవన స్థితిగతులను తెలుసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాము జై బిసిఏ జై బిసి